హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజైతే మా చిన్నల్లుడు గారి అమ్మగారి వర్ధంతి, స్వర్గస్థులైన రోజు. అందుకే వాళ్ళు ఈ విధంగా అమ్మకు పూజ చేసుకుంటున్నారు. అమ్మకు ఎంత పూజ చేసుకున్నా ఆమె రుణం అయితే తీర్చుకోలేము కదా ఫ్రెండ్స్. అందుకే నేనైతే ఒక పాట పాడి వదినమ్మ గారి రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను.
అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. దేవుడే లేడని మనిషున్నాడు, అమ్మే లేదని వాడు అసలే లేడు. దేవుడే లేడనే మనుషున్నాడు, అమ్మే లేదని వాడు అసలే లేడు. తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, తల్లి ప్రేమ నోచుకున్న కొడుకే కొడుకు, ఆ తల్లి సేవ చేసుకునే బ్రతుకే బ్రతుకు. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏ నాటికి తరగని భాగ్యమురా. అమ్మంటే అంతులేని సొమ్మురా, అది ఏ నాటికి తరగని భాగ్యమురా. అమ్మ మనసు అమృతమే చూడరా, అమ్మ మనసు అమృతమే చూడరా. అమ్మ ఒడిలో నా స్వర్గమే ఉందిరా ఉందిరా. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే. అంగడిలో దొరకనిది అమ్మ ఒక్కటే, అందరికీ ఇలవేలుపు అమ్మ ఒక్కటే. అమ్మ ఉన్న ఇంటిలో లేనిది ఏది, అమ్మ ఉన్న ఇంటిలో లేనిది ఏది. అమ్మ అనురాగం ఇక నుంచి నీది నాది. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మలందరికీ పాదాభివందనం చేస్తూ మీ Nellore Lakshmi.